ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం హనుమద్దేవతాయే నమః. శనిచరగ్రహదేవతాయే నమః. మంగళకర కుజగ్రహాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క కాలచక్రంలో గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ సూర్యుడి యొక్క శక్తికి దూరంగా ఉండటం వలన వక్రిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా చాలా దూరంగా సూర్యుడికి చాలా దూరంగా ఉంటూ నిదానంగా నడుస్తూ ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా స్థిరత్వంగా ఇస్తూ ప్రతి జీవి యొక్క కర్మ ఫలితాలను తన యొక్క శాసనం ద్వారా నిర్మాణం చేస్తూ ఈ జీవి ఈ విధంగా అనుభవించాలి, పూర్వజన్మ ఫలితాలని ఈ జన్మలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా ఎటువంటి లోపాయకారత్వం లేకుండా భగవంతుడు పరమేశ్వరుడు ఆ గ్రహానికి ఏ పనైతే అప్పజెప్పాడో ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణకి మారుపేరు లేకుండా, అంటే క్రమశిక్షణే తన యొక్క ధ్యేయంగా ప్రతి కర్మని కూడా ఫలితరూపకంగా ముఖ్యంగా బుద్ధిని చేతనత్వాన్ని ఆలోచన ద్వారా తము చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమాలని శుభము అశుభముగా మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహము శనిగ్రహము. మరి గ్రహాలన్నిటిలో కూడా ఈయన మందగమనుడు అంటారు, చాలా నిదానంగా పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈయన జూలై పదమూడవ తేదీన వక్రించి దాదాపుగా నాలుగున్నర నెలలు తన యొక్క వక్రత్వంతో సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నుంచి పూర్వాభాద్రలోకి వచ్చి ఇప్పుడు ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తేదీన అంటే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మందగమనుడైనటువంటి శని భగవానుడు పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో ఉండి మరల తన యొక్క ప్రయాణంలో డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గం వైపు ప్రయాణం చేసేటటువంటి రోజు రానే వచ్చింది.
కాబట్టి మన యొక్క జన్మ కుండలి ప్రకారము రాశి కుండలిలో ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతము పన్నెండో భావమైనటువంటి మరి ఈ యొక్క మీనరాశిలో జలరాశిలో ఈ యొక్క శని భగవానుడు నిదానంగా మరలా తన యొక్క ప్రయాణాన్ని ముందుకు జరుపుతూ తనిచ్చేటటువంటి ఫలితాలు ముఖ్యంగా వృషభ రాశి మీద, మూడో దృష్టి చేత వృషభ రాశి మీద, ఏడో దృష్టి చేత కన్యారాశి మీద, పదో దృష్టి చేత ధనుస్సు రాశి మీద తన యొక్క దృష్టి చేతనే ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాలు కొన్ని రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ, అలాగే కుంభరాశి, మీనరాశి, మేషరాశి వీరికి మరలా పరిపూర్ణమైనటువంటి ఏలినాటి శని యోగము కలుగుతోంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రాబల్యము పెరుగుతోంది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రాబల్యము, కన్యారాశి వారికి సప్తమ స్థానంలో వేధ కారకుడై వేధాస్థానంలో శని యొక్క దృష్టి డైరెక్ట్గా కన్యారాశి మీద పడటం ద్వారా వేధా శని దోషం తగులుతోంది. కాబట్టి ఇన్ని రాశుల వారికి శని యొక్క దృష్టి చేత, శని యొక్క స్థితి చేత, అట్లాగే శని ఉన్నటువంటి రాశి అయినటువంటి గురు రాశి కాబట్టి ఇటు గురువు ధనాన్ని, సంతానాన్ని, వివాహాన్ని, అఖండమైనటువంటి రాజయోగాలని, దూర ప్రాంతాలలో నివసిస్తున్న వారిని, ఇట్లా అన్ని రకాలైనటువంటి విషయాల మీద ఈయన యొక్క శక్తి అనేటటువంటిది ప్రభావితం చేస్తూ ఉంటుంది. దీనికి తోడు ఈయనకి విరుద్ధ ఈయనకి విరుద్ధమైనటువంటి గ్రహము కుజగ్రహము, శత్రుగ్రహము. మరి ఈ మహానుభావుడు ఇప్పటి వరకు తన యొక్క సొంత రాశిలో ఉండి అనురాధ నక్షత్రంలో ఉండే చాలా ఘోరాలు చేశాడు. ఒక పక్క రోడ్డు ప్రమాదాల, అగ్ని ప్రమాదాల, వాయు ప్రమాదాల, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆపదలని, యుద్ధాలని, యుద్ధ మేఘాలని, ఎన్నో రకాలుగా అస్త్రశస్త్రాలని యూజ్ చేసేటటువంటి ఉపయోగించే పరిస్థితిని తెచ్చాడు మహానుభావుడు కుజుడు. కాబట్టి ఈ కుజగ్రహము మహా ఆవేశమైనటువంటి, ఆలోచన రాహిత్యమైనటువంటి, అన్నిటిలో నేనే ముందు అనేటటువంటి ఆ చేతనత్వము కలిగినటువంటి, దూకుడు స్వభావం కలిగినటువంటి, అనుకున్న వెంటనే ఫాస్ట్గా చేసేటటువంటి గ్రహము ఈ కుజగ్రహము. ఈయన మిత్రరాశి అయినటువంటి అదే ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు. అంటే గురుగ్రహ పాలితమైనటువంటి మీనరాశి మరియు ధనుస్సు రాశి రెండింటికి ఆధిపత్యము గురుగ్రహము. ఈ గురుగ్రహము వక్రించి మొన్ననే వక్రించి మిథున రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే రెండు పాపగ్రహాలు ఒక శత్రుక్షేత్రంలో ఉండి గురుడు వీక్గా ఉన్నట్టు మనకి లెక్కించుకోవాలి. గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు దాదాపుగా మే వరకు కూడా. మరి ఈ గురుగ్రహ బలం లేకపోవటం వలన ఈ కుజగ్రహము శనిగ్రహము ఈ రెండు గ్రహాలు దృష్టి అపారంగా ఉంది. శని యొక్క దృష్టి ఇందాక చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీద డిసెంబర్ ఏడో తేదీన కుజుడు ధనస్సు రాశిలోకి అడుగు పెడుతున్నాడు. అక్కడి మొదలు దాదాపుగా ఈ యొక్క కుజుడు జనవరి పదకొండున ఉత్తరాషాఢ నక్షత్రంలో, అంటే జనవరి పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉండి శని యొక్క దృష్టి చేత కుజుడు నాలుగో దృష్టి చేత శనిని చూడబడుతూ గురువు వక్రించి చూస్తున్నప్పటికీ ఆ కుజుడు యొక్క ఆ ఆవేశాన్ని నిలుపుదల చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు గురుగ్రహము. కాబట్టి శని యొక్క దృష్టి కుజుడు మీద, కుజుడు యొక్క దృష్టి శని మీద ఉండటం అనేటటువంటిది ఒక అయోగ్యకరమైనటువంటి బాధాకరమైనటువంటి ప్రపంచానికి, మన విశ్వాస విశ్వానికి, అట్లాగే కొన్ని రాసుల వారికి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు, అట్లాగే కుజరాశులు మేష వృశ్చిక రాశులకి, అట్లాగే శని రాశులైనటువంటి ఆ మకరము కుంభరాశుల వారికి, అలాగే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, ఈ నక్షత్రాల వారికి, శని నక్షత్రాలైనటువంటి పుష్యమి నక్షత్రము, అట్లాగే అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, ఇవి శని నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఈ రాశులకు సంబంధించినటువంటి ఆధిపత్యం కలిగినటువంటి వారు, అట్లాగే కుజ మహర్దశ అంతర్దశలు నడుస్తున్నవారు, శని మహర్దశ అంతర్దశలు నడుస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు వహించాల్సింది సుమా. ఎందుకంటే ఈ కుజ దృష్టి శని మీద, శని యొక్క దృష్టి కుజుడి మీద అపారమైనటువంటి దోషాలను కలుగు చేస్తున్నాయి. ప్రపంచానికి పీడ కలుగుతున్నట్టుగా మనం భావించాలి. ఎందుకంటే మన రాశులకి మన యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు యోగిస్తే ఇవి కొంతవరకు మనల్ని టచ్ చేసి వదిలేస్తాయి, అవి మనల్ని కాపాడతాయి. జన్మజాతకంలో ఈ కుజుడు శని కూడా పాప పాప నక్షత్రాలలో ఉండి పాపస్థానాలకు సంబంధించిన భావాలను గనక మనకి చూపిస్తే మటుకు ఈ యొక్క గోచార స్థితి, జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి కుజ శనుల యొక్క స్థితి గనక ఆటలాడుకుంటే అట్టడుగుకెళ్ళేటటువంటి పరిస్థితి.
ఆరోగ్యం, ఎందుకంటే వీరు ఈ ఇద్దరు గ్రహాలు కూడా దీర్ఘకాలిక అనారోగ్య బాధలని సూచించేటటువంటి గ్రహాలు, యుద్ధాలని, యుద్ధ వాతావరణాన్ని కలుగజేసేటటువంటి వాళ్ళు, ఎటువంటి విషయాన్నైనా ఎడబాటు చేసి విడదీసేవాళ్ళు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విడదీరాని విడదీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క దృష్టి భేదము. అట్లాగే అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి. శత్రువులు పరాయి దేశస్తులు కావచ్చు. మన జాతకరీత్యా చూస్తే గనక మా గోచారంలో కొన్ని రాశుల వారికి అయిన వాళ్ళు, లేకపోతే పెద్దవాళ్ళు, లేకపోతే సంతానము, ఇట్లా ఎన్నో రకాల సంబంధాల వాళ్ళు శత్రువులై మనకి శత్రు వృద్ధి కలుగుతుంది. అట్లాగే రుణ వృద్ధి కలుగుతుంది. అవసరం లేనటువంటి అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది. ఈయన అగ్ని అగ్నిరాశి తత్వంలో అగ్నిరాశిలో ఉండి అగ్నితత్వము గ్రహమై మరి జలతత్వములో ఉన్నటువంటి భూతత్వ వాయుతత్వకారకుడైనటువంటి శనిని చూడటం అనేది కొంత వా అగ్ని మరియు జలతత్వపరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. వాయు సంబంధిత పరమైనటువంటి ఎన్నో దోషాలు లోపాల వలన ఎంతోమంది మరణించే అవకాశము కూడా కలుగుతోంది. ఎన్నో ప్రమాదాలు జలాంతర్గాముల్లో కానీ, జలం లోపల కానీ, లేకపోతే అగ్నికి సంబంధించినటువంటి కీలలు కానీ ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దీనికి తోడు భార్యాభర్తలు మధ్య సంబంధము కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విభేదాలు కలగచ్చు. ఎందుకంటే ఈ శుక్రుడు కుజరాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు కలుగజేస్తూ ఉండొచ్చు కొంతమందికి. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా కుజుడు, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలు కూడా, అంటే దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు సంక్రాంతి వరకు శని ఈ కుజ శుక్రుల్ని చూడటం, కుజుడు శుక్రుడితో కలవటం వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు తెగిపోవటము, ఇబ్బందులు పడటము, లేకపోతే మఠాధిపతులు, పీఠాధిపతులు ఎన్నో రకాల దేవస్థానాలలో కొన్ని లైంగికకరమైనటువంటి చర్యల వలన ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడటము, గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇది దోషప్రదము. అట్లాగే ముఖ్యంగా ప్రయాణాల యందు కుజశుక్రులు మరి మనకి యాంత్రికపరమైనటువంటి దోషాలని, ఎన్నో వాహన ప్రమాదాలని సూచించేవాళ్ళు. శని భగవానుడి యొక్క దృష్టి వలన ఈ కుజ శని శుక్రుల యొక్క దోషము, ఏ ఎవరైనా బిల్డింగ్లు కడుతున్నట్లయితే ఆ బిల్డింగ్లు కూ కూలిపోవటము, అట్లాగే ఏదైనా బ్రిడ్జిలు కడుతుంటే కనుక, అంటే ఇంటర్నేషనల్గా కానివ్వండి, లేకపోతే నేషనల్ వైజ్ కొన్ని ఇబ్బందులు కలగటము, అట్లాగే ఈ యొక్క దృష్టి భేదం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు కలగటము, వాహన ప్రమాదాలు జరగటము, అట్లాగే ప్రతి పనిలో ఆలస్యము కావటము జరగడానికి అవకాశం ఉంది. మరి మేషాది రాశి పర్యంతము మీన పన్నెండు రాశుల వారికి ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క గ్రహాల వలన ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే వీటికి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వరకు కూడా హనుమత్ ఉపాసన చేసుకోండి. అంటే మానసికంగా కావచ్చు, దీక్షాపరంగా కావచ్చు, మానసికంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీసా చదవండి. అట్లాగే కుజ శనిగ్రహాలకి సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన స్తోత్రాలని దాదాపుగా ఏడు సార్లు పంతొమ్మిది సార్లు రోజు చదవండి. కొంతమంది జాతకాల్లో జన్మజాతకాలలో ఎన్నో రకాల సమస్యలు గనక అనుభవిస్తూ శత్రు రోగ రుణపరంగా అనుభవించిన ప్రమాదాలు జరుగుతున్నా మాలాంటి గురువులని ఆశ్రయించి వారి యొక్క జన్మ పత్రికని వారి యొక్క జన్మ సమయాన్ని ఇచ్చి వారి జాతకంలో కలుగుతున్నటువంటి ఆ దశలు అంతర్దశలు ఏంటో తెలుసుకుంటూ గోచారంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి దోష పరిహారాల్ని ఆచరించుకొని అది జపరూపేణ లింగరూపేణ అభిషేకము లేదా హోమరూపేణ దానరూపేణ ఏదో రూపకంగా ప్రదక్షిణాలు దేవాలయంలో కావచ్చు, గురువులకి దాన ధర్మాదుల పరంగా కావచ్చు, హనుమంతుడికి అర్చనల ద్వారా కావచ్చు, హనుమత్ వ్రతం ద్వారా కావచ్చు, ఏదో రూపకంగా హనుమంతుల వారిని ఎక్కువగా ఆరాధించాలి. అట్లాగే కుజశనుల శాంత్యర్థమై అందరూ కూడా ఈ యొక్క కుజశనులకి సంబంధించిన స్తోత్రపారాయణ రోజు చేయండి. దానికి తోడుగా హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాన్ని చేయటం చాలా విశేషము. ఇట్లా జాతకరీత్యా ఏదైనా ఉంటే గనక తప్పకుండా సంప్రదించి దానికి తగ్గ పరిష్కారాలు ఆచరించుకొని మీ జన్మజాతకరీత్యా గోచారంలో కలిగేటటువంటి దుర్ దుస్సంఘటనలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా మరి అనుకుంటూ ఈ యొక్క మేషాది ద్వాదశి రాశి పర్యంతము ఈ జనవరి పద్నాలుగు వరకు కుజశనుల యొక్క ప్రభావము ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో మరి తెలుసుకుందాం. ఓం ఆంజనేయాయ నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెల నుంచి జనవరి పదిహేను వరకు కూడా శనిగ్రహ రుజుమార్గము, డైరెక్ట్ మోషన్ అనేటటువంటిది చాలా చాలా యోగ్యకరంగా ఉంటుంది. లాభంలో ఉన్నటువంటి మరి శని భగవానుడు తమ యొక్క రాశిని చూడడం ద్వారా వీరికి వృత్తి వ్యాపారాదుల యందు వారికి ఉన్నటువంటి కర్మదోషాలు తొలగిపోయి చక్కటి అనుకూలమైనటువంటి వ్యాపారము కానీ వృత్తిపరంగా ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశము లభిస్తోంది. ముఖ్యంగా దూర ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి, దూర ప్రాంతాలు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి చాలా చక్కటి ప్రమోషన్స్ రావటము, ఉద్యోగ విషయాదుల్లో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, ప్రతి విషయంలో కూడా లాభాన్ని, ఆర్థిక లాభాన్ని, కుటుంబంతో అనుకూలమైనటువంటి పరిస్థితులు గడపటము, ఇలాంటి వ్యవహారాల యందు అట్లాగే ఏదైనా మీరు దాచుకున్నటువంటి సొమ్ము రెట్టింపు అయ్యేటటువంటి పరిస్థితి కలగటము, ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి శనిగ్రహ అనుగ్రహం వలన చాలా తృప్తిగా జరుగుతోంది. అయితే వీరికి డిసెంబర్ ఏడో తేదీ నుంచి కూడా దాదాపు జనవరి పన్నెండు వరకు పాపి అయినటువంటి కుజగ్రహము దృష్టి శని మీద పడటము, అట్లాగే ద్వితీయ స్థానమైనటువంటి మిథున రాశి మీద పడటము, తృతీయ స్థానమైనటువంటి కర్కాటక రాశి మీద పడటం వలన ముఖ్యంగా ఏదైనా సరే లౌకిక పరంగా లోక వ్యవహారాల యందు బయట ప్రపంచం ద్వారా మీకు ఏదైనా ఆర్థిక సహాయ సహకారాలు రావటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అట్లాగే కుటుంబ పరంగా కొన్ని అపవాదులు, బంధుమిత్రాదులతో కొన్ని అనుకోనటువంటి ప్రయాణాల యందు మీకు వారికి మధ్య రచ్చ జరగటము, దాని ద్వారా మీరు మీ యొక్క భాగస్వామి అయినటువంటి భార్యతో కూడా కుటుంబ పరంగా మత విశ్వాసాల పరంగా కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క ఆదరణ విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, తల్లి తరపు బంధువుల విషయంలో కావచ్చు, ఏదో విషయంలో నిత్యము గిల్లిగజ్జాలు కలగటము, దాని ద్వారా మీ వృత్తిలో మీరు అనుకున్న ఇందాక చెప్పినటువంటి శని అనుగ్రహం ఉన్నప్పటికీ కుజదృష్టి పడటము, శని లాభంలో ఉండి అష్టమంలో ఉన్న కుజ కుజుణ్ణి చూడటం ద్వారా వ్యాపారంలో లేకపోతే వృత్తిలో వచ్చేటటువంటి లాభాలన్నీ కూడా మిస్ అయ్యే పరిస్థితులు కలుగుతున్నాయి. ఎందుకంటే వృషభ రాశి వారికి కుజగ్రహము చాలా ఇబ్బందులు, అంటే పెట్టుబడి పెట్టేటటువంటి విషయంలో కనుక మీరు కొంచెం జాగ్రత్త పడకపోతే అవి కాస్త మీకు మిస్లీడ్ మిస్యూజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఒక్క శని భగవానుడు అనుగ్రహం ఉన్నప్పటికీ కుజుడు యొక్క దృష్టి మీకు అంత మంచిది కాదు కాబట్టి కుజగ్రహ స్తోత్రాన్ని చదవండి, కుజగ్రహానికి సంబంధించినటువంటి కందులు దానం చేయండి, కుజగ్రహానికి సంబంధించిన జపము హోమము చేయించుకోండి, లేదా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. వీటన్నిటికీ కాదు, ఇన్ని రకాలు కాదు వృషభ రాశి వారు మరి ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్యం పట్ల దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు వరకు కుజ శుక్రుల యొక్క బంధము, శని యొక్క బంధము వలన వీరి యొక్క ఆరోగ్యము చెడిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఏదైనా వృత్తిపరంగా వీరు అప్పు చేసి ఉన్నట్లయితే, లేకపోతే భార్యా సంబంధిత ఇష్యూలు, కోర్టు వ్యవహారాల విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా నిదానంగా ఫలితాలు వీరికి కనిపిస్తాయి. దాని ద్వారా వీళ్ళ వీరిలో విశ్వాసము తగ్గటము, దేవుడి పూజల యందు నిమగ్నము చేయకపోవటం వలన భార్యాభర్తల మధ్య చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలకు రూపుదాల్చుకునే అవకాశం ఉంటుంది. దాని ద్వారా భార్యాభర్తల మధ్య ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మిమ్మల్ని లేనిపోని నిరుత్సాహానికి గురి చేసి దీని యొక్క ఎఫెక్షన్ అంతా కూడా కొంతమంది ఉన్నతమైనటువంటి విద్యార్థులు ఉంటారు. అంటే విదేశాలలో విద్యాస్థ విద్యని అభ్యసించేటటువంటి వారి మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో వారు శత్రువులుగా మారే అవకాశము చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ఆర్థికంగా ఆకస్మికంగా మత గురువుల ద్వారా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, భార్య ద్వారా కావచ్చు నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది. స్త్రీలకైతే గనక కొంత అనారోగ్య సూచనలు, ప్రాబ్లమ్స్, పీరియాడిక్ ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి. ముఖ్యంగా నరాలకి సంబంధించినటువంటి, లేకపోతే అగ్నితత్వ జలతత్వ పరిస్థితులకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సూచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కొంత నష్టపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. శని యోగకారకుడైనప్పటికీ కూడా వృషభ రాశికి కుజగ్రహం వలన దోషం వాటిల్లుతోంది. కాబట్టి హనుమత్ ఉపాసన చేయండి. హనుమంతుడికి సంబంధించిన పూజలు, వ్రతాలు, నోములు, ఆరాధన, చాలీసా ఏదైనా సరే చదివి మిమ్మల్ని మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోండి. శత్రు రోగ రుణ నివృత్తుల నుంచి కాపాడుకోండి. భార్యాభర్తల మధ్య బాండింగ్ అనేది సవ్యంగా ఉండటానికి మీ వంతు కృషి మీరు చేయండి. శని యొక్క దృష్టి వలన కంపల్సరీ అది సాధ్యపడుతుంది. నిదానంగా మాట్లాడండి, కుటుంబంలో మెలగండి, భార్యకి అర్థమయ్యేటట్టుగా భర్తకి అర్థమయ్యేటట్టుగా చెప్పండి. దేన్నైనా సరే సజావుగా, సులువుగా, సరళంగా, ప్రశాంతంగా దాన్ని పక్కకి తీసుకో అంటే కుజుడు యొక్క స్థితి ఈ విధంగా ఉంది కాబట్టి మిమ్మల్ని మీరు మార్చుకునే శక్తి సుబ్రహ్మణ్యేశ్వరుడు కానీ హనుమంతుడు కానీ ఇస్తాడు. వారిద్దరినే ఆరాధించండి. ఈ నెలన్నర రోజులు మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఎటువంటి అఘాయిత్యాలు, ప్రమాదాలు, దుస్సంఘటనలు లేకుండా మిమ్మల్ని మీరు తరింపజేసుకుంటూ కుటుంబాన్ని వృద్ధి చేసుకుంటూ ఆ యొక్క హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఈ గ్రహస్థితి తెలియజేస్తోంది. ఓం హనుమద్దేవతాయే నమో నమః.